నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పచ్చదనం స్వచ్ఛందంపై కామారెడ్డి మున్సిపల్లో జరిగిన కార్యక్రమంలో ప్రసంగించి ర్యాలీలో పాల్గొన్న ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబ్బీర్ అలీ. ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ కామారెడ్డి ఎన్నికల్లో పోటీ చేయకున్నా కామారెడ్డి పుట్టిన గడ్డపై ఉన్న ప్రేమతో అభివృద్ధికి కృషి చేస్తున్నా అన్నారు. అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప అభివృద్ధి అడ్డుకోవడంలో పోటీ పడుతున్నారు కొందరు. కామారెడ్డిలో జరుగుతున్న అభివృద్ధిపై విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదులు తప్ప ఏమీ చేయలేకపోతున్నారని అన్నారు. కొందరు సొంత నిధులతో అభివృద్ధి చేస్తామని గాలి మాటలతో డబ్బాలు కొట్టి ప్రభుత్వం నుండి చేపట్టే అభివృద్ధి పనులను అడ్డుకుంటున్నారని అన్నారు.
తెలంగాణ ప్రభుత్వం మనకు ప్రారంభించాలని, అదేవిధంగా కౌన్సిలర్ పాత శివకృష్ణమూర్తి గారికి కూడా వేదికపైకి రావాల్సిందిగా.
చూద్దాం, అంటువ్యాధుల్ని తరిమేద్దాం. ఇంటిలోని వ్యర్థాలను, గృహ వ్యర్థాలను, పరిసరాలను శుభ్రంగా ఉంచుకుందాం. డ్రైన్లలో చెత్తను వేయకు. దోమ మరియు కమిషనర్, పురపాలక సంఘం, కామారెడ్డి. ఐదవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు నిర్వహించి తెలంగాణ రాష్ట్ర భాగస్వాములమవుదాం. స్వచ్ఛదనం పచ్చదనం పెంపొందించుకుందాం. మన పరిసరాలతో పాటు ఆరోగ్యాన్ని పెంచండి. పరిసరాల జీవితాలు చక్కగా ఉంటాయి. రోగాలకు బహుదూరం. సబ్బుతో చేయి కడుగు ముందర అంటువ్యాధుల్ని తరిమేద్దాం. ఇంటి గృహ వ్యర్థాలను చెత్త కుండీలో పారవేద్దాం.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం. పరిసరాలను తరిమేద్దాం. డ్రైన్లలో చెత్తను వేయకు నుండి తొమ్మిదవ.
మరి ఈ రోజు మనము ఈ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మరి అందరు కూడా ఈ రోజు ఫిఫ్త్ టు నైన్త్ వరకు ఏవైతే ప్రోగ్రామ్స్ జరగ జరుగుతున్నాయో అవన్నీ కూడా మనము సక్సెస్ఫుల్ చేసుకోవాలని తెలియజేస్తూ, మరి ఈ రోజు మా ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ గారు ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా ఇప్పుడు మాకు గవర్నమెంట్ ప్రభుత్వ సలహాదారులు కాబట్టి మా సీఎం ముఖ్యమంత్రి మనందరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి దగ్గరి ఆత్మీయులు కాబట్టి, సారు అత్య సీఎం సార్ కి దగ్గర మనిషి కాబట్టి ఏదున్న సార్తో డిస్కస్ మేము మాకు అందుబాటులో అంటే మేము చాలా అదృష్టం చేసుకున్నాం మన కామారెడ్డిలో షబ్బీర్ అలీ సార్ ఉండడం. ఎందుకంటే ఏ విషయం కానీ మన సీఎం దృష్టికి తీసుకెళ్ళి ఇప్పుడు నేను వేరే చైర్పర్సన్స్ తోటి కూడా మాట్లాడతా, జూక్కల్ కానీ ఇక్కడెక్కడ అని, కానీ ఎక్కడ ఫోన్ చేసినా కానీ మీకేందమ్మా మీరు కామారెడ్డిలో మీకు షబ్బీర్ అలీ సార్ ఉన్నారు, సీఎం సార్ కి దగ్గర మనిషి మీకు ఉన్నారు, ఎప్పుడంటే అప్పుడు పోయి మరి ఏదైనా చెప్పినా కానీ సీఎం సార్ కి దృష్టికి తీసుకెళ్తారు, మీరు చాలా అదృష్టవంతులు అని అంటారు. నేను ఈ సందర్భంగా మరి కామారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా అదృష్టవంతురాలే. ఎందుకంటే ఇష్యూ ఏం నడుస్తుంది, డాగ్స్. మీరేం చెప్తారు మేడం, మేము సర్వే కోవాలన్నా కానీ మా కుక్కలు ఉంటాయి భయానికి ఓమని అంటారు. మీ మనసులో ఉందా లేదా విషయం? కుక్కల దాని గురించి కూడా మేము మాట్లాడినాము, ఆల్రెడీ పట్టుకోవడం జరుగుతుంది. ఫస్ట్ ఈ డాగ్స్ అయితే మనం పట్టుకోవడం జరుగుతుంది. ఈ డాగ్స్ ని కూడా దాని ఇప్పుడు ఈ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ లో కూడా ఇది కూడా ఉన్నది పాయింట్. సో ఇట్లాంటి ఎక్కడైనా వార్డ్ లో మేజర్ గా డాగ్స్ సంబంధించిన ఇష్యూ ఉన్నా కానీ అది కూడా నోటీస్ లాగా తీసుకొని చెప్పండి. కంపల్సరీ ఆ వార్డ్కి డాగ్స్ పట్టే వాళ్ళని పంపిద్దాము, పట్టిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఇంతసేపు అవకాశం ఇచ్చిన మా పెద్దలు షబ్బీర్ అలీ సార్.
అది వాళ్ళు సేవ్ చేయగలుగుతారు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా చెట్టు నీళ్ళేయగలుగుతారు, కానీ నీళ్ళేసి బయట పోగానే ఆ కోతి వచ్చి ఆ చెట్టును డ్యామేజ్ చేసి పోతున్నది. అందుగురించి ట్రీ గార్డ్స్ కూడా ఇవ్వండి. మీరు కూడా ఏమన్నీ ప్రభుత్వమే ఇవ్వాలని కాదు, ఈ నా ఇంటి ముందట, నా గల్లీలో, నా ప్రాంతంలో ఓపెన్ ప్లేస్లో నేను చెట్టును కాపాడుకుందామంటే మీ యొక్క సంతానంలో ఒక కొడుకును ఒక బిడ్డను ఎట్లా పోషించి పెద్దగా చేస్తారో అట్లా చెట్టును కూడా అదే టైప్లో సేవ చేయండి. చేస్తే ఆ చెట్టు పెద్దగా అయిన తర్వాత మీకు మీ మీ ఆ పండ్ల చెట్లు ఉంటే పండ్లు ఇస్తాయి, లేకుంటే ఇలాంటి వేరే చెట్లు ఉన్నా మనకు మంచి ఆక్సిజన్ ద్వారా మనం అందరం ఆరోగ్యంగా ఉంటాం. మరి ఎక్కువ మాట్లాడకుండా మా వైస్ చైర్మన్ గారు అడిగినారు సెంటర్స్ కావాలని.
అంగన్వాడీ సెంటర్స్ ఇంకా పెంచాలని ఆ విషయంలో కూడా మీరు రాతపూర్వకంగా మున్సిపాలిటీ వాళ్ళు రాసిస్తే అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మీకు ఒక శుభ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశం మీద ఐదు రోజుల యావత్ తెలంగాణలో స్వచ్ఛదనం మరియు పచ్చదనం ఐదు రోజుల కార్యక్రమానికి మొదటి దినం కామారెడ్డిలో ఈ కార్యక్రమానికి మా మున్సిపల్ చైర్పర్సన్ గారి రా పిలవడం, నేను వచ్చిన తర్వాత చూస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆల్ కౌన్సిలర్స్, చైర్మన్, వైస్ చైర్మన్తో సహా అధికారులు మరియు ఇక్కడ పాల్గొన్న డిపార్ట్మెంట్స్లో కూడా కామారెడ్డిని స్మార్ట్ కామారెడ్డి, స్మార్ట్ సిటీగా తయారు చేయాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నేను స్వాగతం, సుస్వాగతం చెప్తాను. ఎందుకంటే మన ప్రభుత్వం మట్టిగానే ఈ కార్యక్రమం ఇవ్వలే. ఈ కార్యక్రమంలో మనకు ఇప్పుడు ఇప్పుడు ఈవినింగ్ ఎంతో దోమలు ఉన్నాయి, నాకు కరుస్తున్నాయి ఎప్పటి నుంచి. మన ఆఫీసే మనం శుభ్రం చేసుకుంటూ మళ్ళా మీరు అక్కడికి కూడా శుభ్రంగా చేయాల. సో అది శుభ్రంగా ఉన్నప్పుడే డ్రైనేజ్ కానీ.